శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు నేను చూపించే దేవాలయం శ్రీ రత్నగర్భ గణపతి దేవాలయం, దయానంద కాలనీ, వరంగల్. రత్నగర్భ గణపతి దేవాలయంలో ప్రతీ నెల కూడా చివరి వారంలో వచ్చే సంకటహర చతుర్థి చాలా విశేషంగా జరుగుతుందన్నమాట. స్వామివారికి సంకటహర చతుర్థి ఎంత బాగా చేస్తారంటే ఉదయమే ప్రాతకాలమే 4 o'clock నుంచి స్వామివారికి అభిషేక కార్యక్రమాలు అనేవి మొదలవుతూ ఉంటాయి. అలానే సాయంత్రం స్వామివారికి అనేక రకాల పళ్ళ రసాలతో, సుగంధ ద్రవ్యాలతో కూడా విశేషంగా అభిషేక కార్యక్రమం కూడా జరుగుతుంది. అనంతరం స్వామివారికి విశేష అలంకరణ, ఉదయమే కూడా స్వామివారిది లక్ష్మీ గణపతి హోమం కూడా జరుగుతుంది. స్వామివారి అలంకరణ అయితే చాలా కన్నుల విందుగా ఉంటుంది. రెండు కళ్ళు సరిపోవు స్వామివారిని చూడడానికి. ఎక్కడెక్కడి నుంచో జనాలు కూడా మన దేవాలయానికి వస్తారు. సో మన వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.